రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టణాల్లో ఆస్తుల సర్వే ద్వారా ఇరవై పర్సెంట్ అదనంగా ఆస్తి పన్ను సమీకరించాలని రాష్ట్రంలో మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు ఆదేశించారు. దానికి అనుగుణంగా ఈ నెల పద్నాలుగో తేదీన మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర విభాగం సర్క్యులర్ జారీ చేసింది. నగరాలు, పట్టణాల్లో ఆస్తుల సర్వే చేసి ట్యాక్స్ అసెస్మెంట్ కానివి, పన్ను విధించవలసిన దానికంటే తక్కువ ట్యాక్స్ అసెస్మెంట్ జరిగినవి గుర్తించి వాటిపై సవరించిన ఆస్తి పన్ను పెనాల్టీలను వేసి ప్రతి నగరం యొక్క ఆస్తి పన్ను ఆదాయాన్ని ఇరవై శాతంకి తక్కువ కాకుండా పెంచాలని ప్రభుత్వం ఆదేశించిందని, దానికి ఆస్తి పన్ను విధానం రద్దు చేసి ఇంటి పన్ను విధానాన్ని పునరుద్ధరించాలని సంఘ నాయకులు విజ్ఞప్తి చేశారు.
జిందాబాద్ వార్వా నివాస్. రద్దు చేయాలి ఆస్తుల ప్రాతిపదిక ఇంటి పన్నును. రద్దు చేయాలి ఆస్తుల ప్రాతిపదిక ఇంటి పన్నును. పునరుద్ధ పునరుద్ధరించాలి ఇంటి పన్ను ప్రాతిపదిక ఇంటి పన్నును. పునరుద్ధరించాలి ఇంటి అద్దె విలువ ప్రాతిపదిక ఇంటి పన్నును. వర్ధిల్లాలి వార్వా నివాస్ ఐక్యత. వర్ధిల్లాలి వార్వా నివాస్ ఐక్యత. రద్దు చేయాలి ఆస్తి విలువ ప్రాతిపదిక ఇంటి పన్నును.
ఇవ్వడం మానేసి మీకు మీరే నిధులు సమీకరించుకోండి అని చెప్పి అనేటువంటి పద్ధతి అనేది చాలా తప్పు. అంచేత ఈ విధానాన్ని విడనాడాలని చెప్పి మేము.